మన్యంలో రహదారులు లేక డోలీ మోతలతో అవస్థలు పడిన గిరిజనులకు కూటమి ప్రభుత్వంలో కష్టాలు తప్పాయి. ఇటీవల ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పర్యటన తర్వాత మన్యంలో రహదారులకు మహర్దశ పట్టింది. సుమారు నూట పది కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేశారు. ప్రభుత్వ పల్లె పండుగ సందర్భంగా పలు రహదారులు నిర్మించారు. అల్లూరి జిల్లా హుకుంపేట మండలం గూడ నుంచి మర్రిపుట్టు మీదుగా సంతబయలు వెళ్లే రెండు కిలోమీటర్ల రహదారి నిర్మాణం జరిగింది. కూటమి ప్రభుత్వం బాగా పనిచేస్తుందని గిరిజనులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
రోజు ప్రభుత్వం చేపడుతున్న పనుల భాగంగా హుకుంపేట మండలం గూడ పంచాయతీ నుండి సంతబయలు మార్గం రెండు కిలోమీటర్ల రోడ్డు జరగడం జరిగింది. కొంతవరకు ఆ బ్రిడ్జి దగ్గర పైప్ వేయడంలో చిన్న బురద అయింది తప్ప రోడ్డు పనులు జరగడం జరిగింది. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి కూడా ఏజెన్సీ ప్రాంతాన్ని పర్యటించి చాలా మటుకు రోడ్లు శంకుస్థాపన చేసి అభివృద్ధి చేయడానికి కృషి చేస్తా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వానికి కూడా ప్రత్యేకంగా మేము కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. దీని ప్రకారంగా గుంటలు మాపడం కానీ, ఏజెన్సీ రోడ్లు వేయడానికి కానీ ప్రభుత్వం చాలా కృషిగా పనిచేస్తున్నదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
పుట్టు గ్రామం, గూడ పంచాయతీ. మా ఊరికి చాలా సంవత్సరాల వరకు రోడ్డు సౌకర్యంగా ఉండేది కాదండి రాకపోకలకి. అయితే ఇప్పుడు వచ్చిన కొత్త ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం పల్లె పండుగ కార్యక్రమంతో రోడ్లు మెరుగుపరిచే ఒక చక్కటి కార్యక్రమాన్ని మొదలు పెట్టారండి. మా ఊరికైతే ప్రెసెంట్ రాకపోకలకి చాలా సౌకర్యవంతంగా చేశారు. ఇక్కడ మా ఊరి దగ్గర ఇంకో కల్వర్ట్ ఉందండి. మెయిన్లీ అది ఇది శాంక్షన్ చేస్తే రాకపోకలకి ఇంకా బాగుంటది. మా ఊర్లో అవతల వైపు ఇంకో కల్వర్ట్ ఉంది. పంట పొలాలకి వాటర్ అందడం కోసం అది కొంచెం గుంత తవ్వాల్సి వచ్చింది. అది కూడా పూర్తి స్థాయిలో మంచిగా చేసి రోడ్డు సౌకర్యాన్ని ఇంకా కల్పిస్తారని కోరుకుంటున్నాను.